ఓం నమ శివాయ. Welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో జోడిలింగాల సంగమేశ్వర ఆలయాన్ని చూపించబోతున్నాను. ఇప్పటి వరకు మీరు చూసిన లింగాలు ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మీరు చూడబోతున్న లింగం ఇంకో ఎత్తు. జోడిలింగాల సంగమేశ్వర ఆలయం మీకు పేరులోనే అర్థమై ఉంటుంది జోడిలింగాలు అని. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మనకు లింగ రూపంలోనే దర్శనమిస్తారు. గ్రామస్తులు ఈ లింగాలను సంగప్ప, సంగమ్మ అని పిలుస్తారు. ఈ ఆలయం అనంతపురంకు ఇరవై కిలోమీటర్ల దూరంలో కూడేరు గ్రామంలో కలదు. video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. video నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ video లో ఆలయ టైమింగ్స్ ఏమిటి, అలాగే ఈ ఆలయంలో ఏ ఏ పూజలు జరుగుతాయి అనేది మీకు పూర్తి వివరాలను తెలియజేస్తాను. మీరు ఈ ఆలయాన్ని చేరుకోవడానికి అనంతపురం నుండి బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి, లేదా ఓన్ వెహికల్స్ ద్వారా అయినా సరే, ప్రైవేట్ వెహికల్స్ ద్వారా అయినా సరే మీరు ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. మీరు బస్ ద్వారా లేదా ప్రైవేట్ వెహికల్స్ ద్వారా ఈ ఆలయానికి వెళ్ళాల్సి వస్తే రోడ్లోనే వాళ్ళు డ్రాప్ చేస్తారు. అక్కడ నుండి మీరు ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఈ ఆలయము మెయిన్ రోడ్కి కాస్త దూరంలోనే ఉంటుంది. మీ ఓన్ వెహికల్స్ ద్వారా వెళ్తే మాత్రం డైరెక్ట్గా టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు. మేము ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు కాస్త కన్ఫ్యూజ్ అయిపోయాము. సో అందుకోసమే అక్కడ ఉన్న ఒక అంకుల్ని అయితే అడ్రస్ అడిగాం, temple అడ్రస్. ఆ అంకుల్ని అడిగి మేము టెంపుల్కి అయితే ఈజీగా రీచ్ అయ్యాము. ఈ అంకుల్ని అడ్రస్ అడిగినప్పుడు అడ్రస్తో పాటు మాకు టెంపుల్కి సంబంధించిన కాస్త స్టోరీని కూడా మేము అడగగానే వెంటనే చెప్పేశారు.
ముందర పోయి స్వామి కనపడుతుంది. సాయిబాబా గుడి దగ్గర temple నుంచి చక్కగా స్వామి దగ్గరికి వస్తుంది.
ఇది సంగమేశ్వర స్వామి ఇదే.
ఆ, జోడిలింగం
అదే జోడిలింగాలు అనేది.
అదే ఇదే gudi, సాయిబాబా gudi.
ముందరకు పోతే స్వామి
ఇట్లా పో స్వామి, ఆడ ముందర పోతా అగా బండ్లు వస్తారు, ఆటో వస్తారు చూడు స్వామి, ఆడ
చక్కగా gudi దగ్గరికి వెళ్ళిపోతుంది.
ఆ, స్వామి.
ముందర కనపడతా సాయిబాబా gudi.
ఓకే.
ఇలా మెయిన్ రోడ్ పక్కనే సాయిబాబా temple అయితే ఉంటుంది. సాయిబాబా temple ముందరే మనకు ఒక ఆర్చ్ లాగా ఉంటుందన్నమాట. సో ఆర్చ్ గుండా మనము టెంపుల్ని అయితే చేరుకోవచ్చు. ఈ ఆలయం పదవ శతాబ్దానికి చెందినది. మేము మధ్యాహ్నం పన్నెండు గంటల పైన వెళ్ళాము. అప్పటికే temple అయితే క్లోజ్ అయిపోయింది. temple టైమింగ్స్ ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఆలయాన్ని అయితే తెరిచి ఉంచుతారు. ఆలయానికి సంబంధించిన మరికొన్ని విషయాలను ఇక్కడ ఉన్న పూజారిని అడిగి తెలుసుకుందాము.
ఇక్కడ దేవాలయము చాలా ప్రసిద్ధిగాంచింది. ఇది పార్వతీ పరమేశ్వరుడు అంటే జంట జంటగా వెలిసారు. ఎక్కడన్నా కానీ ఒక లింగమే చూస్తాం మనం. ఎక్కడన్నా కానీ శివుణ్ణి ఒకటే చూస్తాం. ఇక్కడ ఏమంటే ఆది దంపతులు సాక్షాత్ స్వరూపం సంగమ్మ సంగమేశ్వరుడు అని ఇక్కడ ఉద్భవించారన్నమాట. స్వయంభు లింగాలు. మనము ఒక లింగానికి పూజ చేసే చూసింటాం. ఇక్కడ శక్తిపీఠము ప్లస్ అమ్మవారు అయ్యవారు ఇద్దరికి పూజ చేస్తాం అన్నమాట. ఇక్కడ లోపల నుంచి పెన వేసుకొని వచ్చారన్నమాట. సిద్ధప్ప నాయక్ అనే ఆయన ఇక్కడ ఆవులు గోవులు అన్నీ మేసుకుంటుంటే ఇక్కడ రెండు రాళ్ళు ఉన్నాయి. ఆ రెండు రాళ్ళకి మట్టి పాత్ర పెట్టి వంట చేసుకున్నాడు. ఆ మట్ట ఇట వంట చేసుకున్న వెంటనే కళ్ళు పోయామంట వాళ్ళందరికీ. కళ్ళు పోయాయి. కళ్ళు పోయిన వెంటనే కింద వాళ్ళకి చిన్న ఐదేళ్ళ పిల్లవాడు ఉన్నాడు. ఆ పిల్లవాడికి ఏమి కళ్ళు పోలే. ఆ ఒళ్ళేకి వచ్చి పరమేశ్వరుడు ఒళ్ళేకి వచ్చాడు ఆ పిల్లోనికి. ఏమి ఈ విధంగా కళ్ళు పోయాయి, మీరు ఏమైనా చేయండి అంటే ఆ ఆవులు గోవులు అన్నీ అమ్మి వాళ్ళ ఆలయ ప్రాంగణం చేశారు. కింద భస్మం ఉంటుంది కదా, కట్టెల బుడి భస్మం అంటించగానే కళ్ళు వచ్చాయన్నమాట. అప్పుడు ఆలయ ప్రాంగణం జియాలజీ సర్వే చేశారు, దేవాలయము ఇది నిజమా కాదా అని. కింద స్టోను నూట ఎనభై అడుగులు కనిపిస్తుంది, ఒకటే స్టోనే, పైకి వచ్చి రెండుగా వచ్చినారు అనమాట. ఇక్కడ త్రివేణి సంగమాన్ని నదులు కలుస్తాయి కింద, అది ఎవరికి తెలియదు. వాన వచ్చినప్పుడు మామూలు నీళ్లు పారుతూ ఉంటాయి అన్నమాట. ఇక మూసేసినారు. ఇక్కడ కోనేరు ఉన్నా, అక్కడ కోనేరు, మూడు నదులు కలుస్తాయి. అది క్లోజ్ చేసినారు కాబట్టి మనకు కనిపించదు. కింద అయితే రివర్స్ ఉన్నాయి. కింద త్రివేణి సంగమాని కూడలి కూడలి త్రివేణి సంగమం అని పేరు మనకి ప్రసిద్ధిగాంచింది ఈ దేవాలయం. కర్ణాటక, నిమ్మగల్లు, తమిళనాడు నుంచి కానీ వస్తుంటారు భక్తాదులు ఇక్కడ. ఇక్కడ చైత్రమాసంలో పూర్ణానికి రథోత్సవం జరుగుతుంది స్వామివారికి. ఇంకా మాఘమాసంలో కళ్యాణోత్సవం జరుగుతుంది స్వామివారికి. అన్నదానం క్షేత్రం సోమవారం సోమం ఆర్యవైశ్య దాంట్లో అన్నదానం జరుగుతూ ఉంటుంది. మాస శివరాత్రి మామూలుగా వీక్లీ ఇయర్ మంత్ మంత్లీ మామూలు నెలకు ఒకసారి మాస శివరాత్రి జరుగుతుంది. సాయంత్రం ప్రదోష కాలంలో మహాన్యాస ఏకవార రుద్రాభిషేకం జరుగుతాయి. కార్తీక మాసం జరు దీపారాధన, జ్వాలాతోరణం విధ విధాలుగా జరుగుతాయి. చైత్రమాసంలో పున్నానికి తీరనగా ఉగాదికి పట్టం ఎక్కుతాడు స్వామి. ఏడు వాహనాలు, సింహ వాహనము, నెమిలి వాహనము, ఐరావత వాహనము, అట్లా ఐదు రకాలుగా ఉన్నాయి. ఐదు వాహనాల మీద లాస్ట్ చివరిగా కళ్యాణోత్సవం, తర్వాత వసంతోత్సవం, తర్వాత ఇంటికి ఊరేగింపు చక్రస్థానంతో ఊరేగిస్తారు అన్నమాట స్వామివారి. ఇంత జరుగుతుంది. బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతాయి, కళ్యాణోత్సవాలు జరుగుతాయి. భక్తాదులు నెరవేరిస్తే నిమ్మగాళ్ళ వాసుకులు అన్నదానం చేస్తాం చేస్తారు. ఆదివారం పూట్ల భక్తాదులందరికీ సహకరిస్తారు. వాళ్ళు భక్తాదులు నెరవేర్చిన భక్తాదులు అందరూ జ్ఞాపకార్థంగా గోపురాలు కడుతున్నారు, ప్రతిష్టంగా రకరకాలు చేస్తున్నారు. తేరు కొత్తగా నిర్మాణం చేయాలని పునఃప్రారంభం చేస్తున్నాం.
అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశ్వరాయ నమః, శశికంఠాయ నమః.
మార్నింగ్ ఐదు గంటల నుంచి అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి. సోమవారం పన్నెండు, పన్నెండున్నర, కొంత ఒంటి గంట వరకు జరుగుతాయి. సాయంత్రం ప్రదోష కాలంలో మహాన్యాసం జరుగుతుంది సోమవారం. తప్పుగా వస్తాం దేవాలయంలో ఫస్ట్ కోనేరులో స్థానం కాలు కాలు కడుక్కొని ముందుకు రావాలి. ఇట్ల నుంచి రావాలి. ఇక్కడ నుంచి వీరభద్ర స్వామి అని గుట్టు మీద ఆ వీరభద్ర స్వామిని దర్శనం చేసుకొని తర్వాత లోపలికి ఎంట్రన్స్ నందీశ్వరుని మొక్కుకొని తర్వాత శివుని మొక్కోవాలన్నమాట. ఇక్కడ మనకి ఉత్తరాయణంలో సూర్యకిరణాలు తాకుతాయి డైరెక్ట్. ఆరు గంటలప్పుడు ఆరతి ఇచ్చేటప్పుడు డైరెక్ట్ తాకుతాయి. అప్పుడు ఏదన్నా రోగాలున్నా ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతాయి అన్నమాట. అది
సూర్యుడి కిరణాలు ఎప్పుడు తాకుతాయి స్వామి?
చైత్రమాసంలో ఉత్తరాయణంలో తాకుతాయి. అంటే మనకి జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది ఉత్తరాయణము. మనకి యాక్చువల్లీ వచ్చి ఇక్కడ వచ్చేసి ఎదురుగా మన రథోత్సవం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? చైత్రమాసం అంటే ఉగాది అప్పుడు కనపడతాయి. ఉత్తరాయణంలోనే స్టార్ట్ అవుతుంది. కానీ మనకి మాత్రం ఇక్కడికి వచ్చేది మాత్రము ఆ తీరప్పుడు మాత్రం వస్తాయి పుణ్యానికి, చైత్రమాసం పుణ్యానికి.
సాక్షాత్ మంగళం శ్రీమత్ వెంకటాద్రినాథాయ నమః. శ్రీనివాసాయ మంగళం. మంగళం మహన్యాత్మం సర్వలోకాయ మంగళం. శ్రీకరం పవిత్రానాం సాధురూపాయ మంగళం. ఓం హర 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 హర. జై నమ పార్వతీపతి హర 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 మహాదేవ్.
పార్వతీపతి హర హర మహాదేవ్.
ఇద్దరు రెడ్లు వ్యాపారం కోసం ఇక్కడ వచ్చినారట.
ఆ!
వ్యాపారం కోసం వచ్చి రెండు లింగాల మధ్యలో ఇంకో రాయి పెట్టి వంట వండారు.
ఓహ్!
వాళ్ళ కళ్ళు మోక్షం వచ్చి ఎద్దులకి వాళ్ళకి మోక్షం వచ్చి కళ్ళు కనిపించకుండా బంద కింద పడిపోసినారు.
ఆ! ఆ!
వాళ్ళని ఒక బాలుడు ఒళ్ళోకి వచ్చి మేము పార్వతి పరమేశ్వర ప్రత్యక్షమైన దానికి తలకి అగ్గి పెట్టిన దానికి శాపం అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బోర్డు కళ్ళు కద్దుకుంటే కళ్ళు వచ్చినామంట.
ఆహా!
అది లోందు వచ్చి గర్భగుడి కట్టించిపోయినారు.
అవునా? అవి స్వయంభూ.
కట్టించి ఆయన స్వయం వెలిసినట్టు రెండు వందల అరవై అడుగుల లోతు నుంచి ఉండాలంట.
ఓహ్!
జ్యోతి అన్ని చేస్తారు.
ఇట్లా పెనేసుకొని
ఓహ్ god!
ఓ.
ఆ! సో, చోళ రా చోళ రాజులు.
చోళరాజు కాలంలో
హుహు. ఓకే. ఆ శిలా శాసనాలు ఉన్నాయి కదా!
వెనక్కి రాసినారు.
దాంట్లో ఉన్నాయా?
భలే ఉంది. ఎక్కడ మన వీళ్ళు కానీ వచ్చి వీళ్ళు బంగారు గండోలు వచ్చి కానీ డిగ్రీ చూసి కానీ
ఆ! పురావస్తువలా? హ్మ్. ఆ!
ఉమ్.
కింద వాటర్లో అన్నీ ఉండేవాళ్ళు పెనేసుకొని
ఓకే.
ఉమ్.
రెండు వందల యాభై లోపల నుంచి.
అంత లోతు నుంచి
వాటర్ నుంచి వచ్చారు.
వాటర్లోనే వచ్చినారు నీళ్ళు కింద.
శివపార్వతులు అంటారు ఈ hindu లింగాలను.
జోడు లింగాలని ఇక్కడ అంతా పల్లెటూరులో అంతా సంగప్ప సంగమ్మ అని పేరు పెట్టారు.
ఓకే. ఓకే.
పేర్లు ఇవే పేర్లు ఎక్కువ, పేర్లు ఎక్కువ.
ఇక్కడ పెట్టుకుంటారు. సో, పురాతనమైన temples.
పురాతన దేవస్థానం అంతా.
ఉమ్.
Thank you స్వామి.
సరే సరే.
వచ్చినారు, పిలుస్తానే వచ్చినారు.
సో ఇదండి ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలను అర్చకుల ద్వారా మీకైతే తెలియజేశాను. గుర్తుపెట్టుకోండి, ఆలయ టైమింగ్స్ మార్నింగ్ ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిదిన్నర వరకు మాత్రమే తెరిచి ఉంచుతారు. మేము వెళ్ళడమే పన్నెండు పైన వెళ్ళాము, అప్పటికే temple అయితే క్లోజ్ అయింది.
అక్కడ ఉన్న నెంబర్కి కాల్ చేస్తే పాపం స్వామి మా కోసం అయితే వచ్చారు. వచ్చిన తర్వాత పూజ అంతా చేసుకొని మేము temple స్టోరీ అంతా అడిగితే చెప్పారనమాట. అండ్ ఇక్కడ వానర సైన్యం అయితే హెవీగా అయితే ఉంది. సో మీరు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఆలయాలకి సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మన hindu devalayalu ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధివలె భక్తిక శ్రీరమణునికి.